Hey guys, welcome to my channel. Last వీడియోలో చెప్పినట్టు మనం విశాఖపట్నంలో తేలిపోయాం కదా. ఫస్ట్ వచ్చిన పని చూసుకోకుండా మనకి అదర్ నావిగేషన్స్ ఎక్కువ కదా. అది పక్కన పెడితే ముందు మనం చూసుకునే పని కన్నా ఫస్ట్ గుడికి వెళ్ళాలి. అందుకని శివయ్య దర్శనం కోసం వచ్చేసాను. ఈ మహాశివుని గుడి హైవే పైన అనుకుంటా, పక్కకి ఫుట్ పాత్ పక్కన లోపలికి ఉంది. విశాఖపట్నంలో ఉండే తెన్నేటి పార్క్ కి దగ్గరలోనే ఉంది. ఇంకా శివయ్య దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బీచ్ వ్యూ పాయింట్ చూడడానికి వెళ్తున్నాము. మనకి ఇంటర్వ్యూ కన్నా ముందు బీచ్ ముఖ్యం. ఇదే Vizag లో ఉన్న వ్యూ పాయింట్ అంట. నాకేం అంతగా అనిపించలేదు. నేను ఇప్పటికొచ్చి 2 సార్లు బీచ్ కి వెళ్ళాను, దానికన్నా ఇదేం అంతగా అనిపించలేదు నాకు. ఇప్పటి వరకు అనుకోకుండా Vizag 2 టైమ్స్ వచ్చాను, కానీ ఎప్పుడు కైలాసగిరి కొండే ఎక్కలేదు. ఎలా ఉందో ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా చూడాలి. నేను ఎక్కువగా Vizag లో ఉండే influencers and content creators videos చూస్తాను. వాళ్ళు కలుస్తారేమో ఒకసారి పలకరిద్దామని ట్రై చేశాను, కానీ మనం వెళ్ళింది ఎర్లీ మార్నింగ్ కదా, వాళ్ళు లేస్తారో లేదో నాకైతే ఎవ్వరూ కనిపించలేదు. మేము వెళ్ళిన టైంకి ఇక్కడ ఫోటో షూట్ జరుగుతుంది. ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని పక్కనే ఉన్న తెన్నేటి పార్క్ వచ్చేసాము. ఇక్కడ పీస్ఫుల్ గా ఉంది జాగింగ్ చేసుకోవడానికి, అలా కూర్చొని బీచ్ వ్యూ చూడడానికి చాలా బాగుంది. ఈ క్యాక్టస్ ప్లాంట్స్ నేను ఎక్కువగా టీవీస్ లోనే చూసాను, బయట ఎప్పుడూ చూడలేదు. టీవీస్ లో డిజర్ట్స్ లో చూపిస్తారు కదా, కార్టూన్ ఛానల్స్ లో వాటిలో చూపిస్తారు కదా, అప్పుడే చూడడం. ఒరిజినల్ గా ఈ క్యాక్టస్ ప్లాంట్స్ ని ఇప్పుడే చూస్తున్నాను ఈ పార్క్ లో. Like, share and subscribe for more videos. Bye guys, all is well.